మరి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి మరి ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకోకుండా మరి ఒక రైతుల్ని మోసం చేయడం జరిగింది, మహిళల్ని మోసం చేయడం జరిగింది, విద్యార్థుల్ని మోసం చేయడం జరిగింది, మరి అన్ని సామాజిక వర్గాల్ని మోసం చేసి మరి ఈరోజు కేవలం వాళ్ళు చేసింది ఏంటంటే ఘనకార్యాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి ఈ రకంగా దౌర్జన్యాలు చేయడము, మరి వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము, అక్రమ కేసులు పెట్టడము, మరి వాళ్లకు జైలు పాలు చేయడం. మరీ ముఖ్యంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మరి ఇవాళ ఈ ప్రభుత్వము మరి నారా చంద్రబాబు నాయుడు ప్రతి సందర్భంలో కూడా మరి మా పార్టీ బీసీల పార్టీ, బీసీలు అంటే మా పేటెంట్ హక్కు అని చెప్పే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మరి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, బీసీల మీద దాడులు జరుగుతున్నాయి. మరి ఇప్పుడే చెప్పాడు మరి విజయభాస్కర్, మరి ఇప్పటికే రాయచోటిలో నలుగురి మీద బీసీల మీద మరి దాడులు జరిగాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీల మీద, మైనార్టీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద మరి దాడులు జరుగుతున్న పరిస్థితి రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు మరి అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు అసలు వీళ్ళు? అసలు వాళ్ళ దృష్టిలో లేదా? మరి ఈ రకంగా బీసీల మీద దాడులు జరుగుతున్నప్పుడు మరి అదే నోటితో మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు? బీసీలకు ప్రత్యేకమైన చట్టం తీసుకొస్తానంటాడు, రక్షణ చట్టం.